నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. డ్వాక్రా రుణాల సొమ్ము దుర్వినియోగం కేసులో ఒకరు అరెస్ట్. 10,63,342 రూపాయలు కోఆర్డినేటర్ పిగిలం పుల్లయ్య స్వాహా. తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గం వరదయ్యపాలెం మండలానికి సంబంధించి డ్వాక్రా రుణాల సొమ్ము దుర్వినియోగం కేసులో పోలీస్ అధికారులు వైఎస్ఆర్ క్రాంతి పదం కోఆర్డినేటర్ పుల్లయ్యను 43 సంవత్సరాలు పోలీస్ అధికారులు అరెస్ట్ చేశారు. గురువారం సత్యవేడు సర్కిల్ ఇన్స్పెక్టర్ కార్యాలయంలో సిఐ దివాకర్ రెడ్డి, వరదయ్యపాలెం ఎస్ఐ ప్రతాప్ ఆధ్వర్యంలో నిందితుడిని మీడియా ముందు ప్రవేశపెట్టారు. ఈ సందర్భంగా సిఐ దివాకర్ రెడ్డి మాట్లాడుతూ వరదయ్యపాలెం మండలంలో వైఎస్ఆర్ క్రాంతి పదం సంబంధించి శ్రీనిధి, సిఐఎఫ్, పిఓపి లాంటి పథకాలలో 2,49,00,000 రూపాయల వరకు దుర్వినియోగం జరిగిందన్నారు. ఇందుకు సంబంధించిన కేసు 2022లో వరదయ్యపాలెం పోలీస్ స్టేషన్లో నమోదైందన్నారు. అప్పటి సిఐ శివకుమార్ రెడ్డి ఆధ్వర్యంలోనే పోలీస్ బృందం దీనిపై దర్యాప్తు ప్రారంభించనున్నారు. ఇందులో భాగంగానే ఈ కేసుకు సంబంధించి ఇదివరకే నిందితులు ఇంద్రజ, వివోఏ తులసమ్మ, స్వీపర్ విజయమ్మ, వివో యువరాజు, సంఘమిత్ర శారదమ్మ, గ్రామ సమాఖ్య లీడర్ తదితరులను అరెస్ట్ చేసి రిమాండ్కు పంపారన్నారు. ఈ నేపథ్యంలో ఈ కేసుకు సంబంధించి వైఎస్ఆర్ క్రాంతి పదం కోఆర్డినేటర్ పుల్లయ్యను గురువారం వరదయ్యపాలెం మండలం కడూరు క్రాస్ వద్ద అదుపులోకి తీసుకున్నామన్నారు. కోఆర్డినేటర్ పుల్లయ్య దాదాపు 10,63,000 రూపాయలు దుర్వినియోగం చేసినట్లు విచారణలో తేలింది అన్నారు. ఇంకా ఈ కేసులో వైఎస్ఆర్ క్రాంతి పదం ఏపీఎం జ్యోతి, కోఆర్డినేటర్ జీవయ్య, సంఘమిత్ర దేవిని త్వరలోనే అరెస్ట్ చేస్తామని ఈ సందర్భంగా సిఐ దివాకర్ రెడ్డి స్పష్టం చేశారు. కేసు దర్యాప్తు కొనసాగుతున్నట్టు, ఇంకా ఎవరైనా నిందితులుగా తేలితే వారిని కూడా చట్టం ముందు నిలబెడతామన్నారు. ఈ కేసుకు సంబంధించి సంబంధిత బ్యాంక్ అధికారుల పాత్రపై కూడా విచారణ కొనసాగిస్తామన్నారు. పోలీసులు అదుపులో తీసుకున్న నిందితుడు పుల్లయ్యను కోర్టులో హాజరుపరచడం జరుగుతుందన్నారు.
వయసు 43 సంవత్సరాలు, తండ్రి ఎరుకులయ్య, నెలవల్లి రెటపల్లి, బుధనం పోస్టు, చిల్లకూరు మండలం, తిరుపతి జిల్లా. ఇతను వరదాయపాలెంలో సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కు సీసీగా పనిచేస్తూ శ్రీనిధి, సిఐఎఫ్, పిఓఎఫ్ వాటి పథకాలకు సంబంధించినటువంటి డబ్బులను ఇతను జాబ్ ఏమంటే ఇతను ఆ పేమెంట్ సరిగా చేయించాలి. పేమెంట్ చేయించే క్రమంలో కరోనా టైము ఇవన్నీ వచ్చినాయి. అప్పుడు కొంతమంది పేమెంట్ కట్టలేని వాళ్ళు కూడా ఇతను కట్టిన వాళ్ళ దగ్గర నుంచి అడ్జస్ట్ చేస్తూ కడతా వచ్చినాడు.
అది ఇతను చేసినటువంటి తప్పు. ఆ విధంగా ఇతని రోల్ అది కాదు. ఎవరైతే డబ్బు కట్టినారో వాళ్ళకే కట్టాలి. అటు కాకుండా అడ్జస్ట్ చేసి కట్టడం జరిగింది. ఈ కేసుకు సంబంధించినటువంటి వెలుగు డబ్బులు, ఈ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ డబ్బులన్నీ కూడా దుర్వినియోగమైన ఆయన పెద్ద ఎత్తున జరిగి ఏపీఎం వీళ్ళందరి మీద అలిగేషన్ వచ్చి బ్యాంకర్స్ తోనూ అందరితో ఫ్రాడ్ జరిగిందనేటువంటి విషయం ఎప్పుడైతే వెలుగులోకి వచ్చిందో డిఆర్డిఏ అధికారులు దీని మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాని మీద కేసు రిజిస్టర్ చేసిన క్రైమ్ నెంబర్ వచ్చి 84/2022. అప్పట్లో ఇది పెద్ద సంచలనం రేపింది వరదయ్యపాలెం మండలంలో. ఇప్పుడు ఆ కేసులో కొంతమంది ముద్దాయిలు ఇంకా అరెస్ట్ చేయాల్సిన ఉన్నారు. ఆ ముద్దాయి అరెస్ట్ చేయాల్సిన పెండింగ్లో ఉన్న ముద్దాయిల్లో ఈయనొకరు. ఈయన్ని ఈరోజు వరదయ్యపాలెంలో ఆయన అదుపులోకి తీసుకున్నాము, అరెస్ట్ చేసినాము, కోర్టుకు రిమాండ్కు పెడుతున్నాము. ఇతన్ని ఇంట్రాగేట్ చేయడం జరిగింది. ఇతను చెప్పిన వివరాలన్నీ కూడా కేసు ఇన్వెస్టిగేషన్లో పొందుపరిచినాము. ఇతను చేసింది సుమారు 10,63,342 రూపాయలను సంబంధించినటువంటి అమౌంట్. దాంట్లో 7 లక్షలు తిరిగి ఎవరెవరికి వాళ్ళకు రీపేమెంట్ అకౌంట్స్లో సరిచేయడం జరిగింది. స్టిల్ ఇంకా 2 లక్షల రూపాయలు ఇంకా చిల్లర అవకతవకల్లో ఉంది. అందుకోసం ఇతన్ని అరెస్ట్ చేసినాం. ఇతను ఎంప్లాయర్ దాంట్లో ఏమంటారు?